జననేత జగనన్న జన్మదిన వేడుకలు శివన్న ఇంట్లో జరగటం ఆనందంగా ఉందని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదిన వేడుకలను ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు దర్శిలోని వారి నివాస గృహంలో ఘనంగా నిర్వహించారు. నాయకులు, కార్యకర్తల, అభిమానుల మధ్యలో భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. జనాల కోసం అనునిత్యం తపిస్తూ జనాల అవసరాలను గుర్తించి అడగకుండానే వారి అవసరాలు తీర్చే ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఇలాంటి నాయకుడు రాష్ట్రానికి ఎంతో అవసరమని, 2024లో కూడా తిరిగి ఆయన్నే ముఖ్యమంత్రిని చేసుకుంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
బడుగు బలహీన వర్గాలందరికీ అండగా ఉండే ఏకైక ముఖ్యమంత్రి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం మీ అందరి సమక్షంలో మా కొత్త ఇంట్లో చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కువగా పేద ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు కానీ మహిళలు కానీ పూజించే ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ గారి నేతృత్వంలో ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండేసి వాళ్ళ బాగు కోసం వాళ్ళ కుటుంబంలో సొంత మనిషిగా భావించి వాళ్ళందరి అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏ స్కూల్ పోయినా మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో స్కూల్లో నాడు నేడు పథకం పెట్టేసి ప్రతి ఒక్కరూ పేద పిల్లలు చదువుకునే అన్ని స్కూల్స్ లో అమ్మఒడి పథకం కానీ, ప్రైవేట్ స్కూల్స్ లో అమ్మఒడి పథకం కానీ, పిల్లలు ఎక్కడ పోయినా ఎవరమ్మా మీ సీఎం ఎవరు కావాలనుకున్నారు నెక్స్ట్ టైం అంటే మా జగన్ మామయ్య సీఎం అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారంటే జగన్మోహన్ గారు చేసిన పథకాలని పేదవాళ్ళకి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఎంతమందికి బాగా చెందుని అంటే ఆ జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభకు ముందు చేస్తున్నా. రాజశేఖర్ గారు తలపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఈ రోజు పేదవాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత జోబులోంచి డబ్బులు పెట్టుకోకుండా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రవేశపెట్టి జగన్మోహన్ గారు దాన్ని కంటిన్యూ చేస్తూ మన రీసెంట్ గా అనౌన్స్మెంట్ కూడా కుటుంబానికి సుమారుగా 25 లక్షల రూపాయల వరకు ఫ్రీగా జగన్మోహన్ గారు ఆపరేషన్ చేపిస్తున్నా అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆయన ఏ విధంగా పూజిస్తున్నా అని చెప్పి మీరందరూ గమనించండి. అదేవిధంగా అంతకుముందు పాలనలో 108 కానీ 104 కానీ ఎన్నో కుంటిపడి ఉంటే వేలాదిగా 108లు 104లు పెట్టేసి మమ్మల్ని అందరినీ కాపాడుతున్న మహానుభావుడు జగన్మోహన్ గారు చెప్పేసి సభను తెలియజేస్తున్నా. పేద ప్రజలు బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా ఈ జగన్మోహన్ గారి నాయకులు మనకందరూ అండగా ఉండేసి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత అటు క్రిస్టియన్ సోదరులు కానీ, పాస్టర్లు కానీ, అదేవిధంగా బ్రాహ్మణులు కానీ, అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ వాళ్ళకు కూడా అకౌంట్లో డబ్బులు వేస్తూ అందరికీ దైవంలా పూజించేటువంటి నాయకుడు మనకు ఉంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది కోరుకున్నా. కాబట్టి మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ మీద ఉండేసి నిండు నీరేళ్ళు ఆయన సంతోషంగా ఉండి మళ్ళా ఇదే సీఎం కుర్చీలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జగన్మోహన్
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా మన నియోజకవర్గం మన దర్శి మండలం వాళ్ళందరూ కలిసిమెలిసి ఇవాళ కేక్ కట్ చేసుకోవటం చాలా సంతోషం. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నవరత్నాలు ప్రవేశం పెట్టిన తర్వాత 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక పేదల పాలిటి పెన్నిది మన జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాళ్ళ కోసం ఎంత దూరమైనా వైద్యం కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రాణదాత ఫస్ట్ వాళ్ళ నాన్న 2004లో ఒక ప్రాణదాతగా రాజశేఖర రెడ్డి గారు వైద్యం కోసం ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ నాన్న బాటలో నడిచిన మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ నాన్న ఆశయాలు ఏ అయితే ఉన్నాయో నవరత్నాల పథకాల ఆశయాలన్నీ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద మనకి 5 లక్షల కాడి నుంచి ఇప్పుడు 25 లక్షలు పేదవాళ్ళ కోసం ఎంత వైద్యం కోసం 25 లక్షల కార్డులు ఇవ్వటం కూడా జరిగింది. ఏ ముఖ్యమంత్రి అయినా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి ఏ పథకాలు మళ్ళీ అమలు జరగాలన్నా ఇదే నవరత్నాల పథకాలు ఆశయాలు కొనసాగాలన్నా కూడా మనందరం కలిసిమెలిసి ఈ పథకాలు నెరవేరాలంటే మళ్ళీ మనకు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం మీ అందరూ కలిసి మెలిసి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి సభాముఖంగా తెలియజేసుకుంటూ.
సెలవు తీసుకున్నాను. జై జగన్.